బెస్ట్ థింగ్ is మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అన్ని ఫర్నిచర్ ఐటమ్స్ మీకు చాలా తక్కువ రేట్లో వస్తుంది హోల్సేల్ ప్రైజెస్లో. మొత్తం క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటుంది మీకు చాలా తక్కువ రేట్స్లో. ఎవ్రీ ప్రోడక్ట్తో సహా మీకు వారంటీ వస్తుంది, విత్ బిల్ వస్తుంది. కంప్లీట్ సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది మీకు. అండ్ ఇది total micro fabric cloth, heat generation sweat problem అట్లా రాదు మీకు. సో ఇది catalogue model, very beautifully design. మీరు హెడ్ బోర్డ్ డిజైన్ చూడొచ్చు. Complete head rest model sofa set ఇది. కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్స్ వస్తుంది మీకు దీంట్లో కూడా. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది మీకు. హ్యాండిల్ సైడ్ లో కూడా ఫైబర్ లెగ్స్ వస్తుంది. కంప్లీట్ సెట్ కాస్ట్ వచ్చేసి 36,500 మాత్రమే.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం మెహదీపట్నంలో ఉన్న max furniture దగ్గరకు వచ్చాం అనమాట. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి బ్రాండెడ్ క్వాలిటీ హోమ్ ఫర్నిచర్ అనేది బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. సో వీళ్ళ దగ్గర ఏమేం హోమ్ మెటీరియల్ ఉంది, ఏమేం క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నారు, ప్లస్ వీళ్ళు ఇందులో ఏమేం యూజ్ చేస్తున్నారు, ఇంత తక్కువ రేట్కే ఇంత మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇలా ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
Hi sir.
Yeah, ఒకసారి మీ దగ్గర అంటే max furniture అనేది ఒక బ్రాండ్ క్రియేట్ అయింది, అది మీరు క్రియేట్ చేశారు. సో అసలు మీ దగ్గర ఎలాంటి ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి, సో తక్కువ ప్రైస్లో ఇంత బెస్ట్ క్వాలిటీ ఎలా ఇవ్వగలుగుతున్నారు అని చెప్పేసి మా వ్యూవర్స్ అందరు కూడా డౌట్. సో అది కూడా మీరు క్లియర్ చేయండి.
So the best thing is మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
ఓకే
సో అన్ని ఫర్నిచర్ ఐటమ్స్ మీకు చాలా తక్కువ రేట్లో వస్తుంది హోల్సేల్ ప్రైజెస్లో. It is a very famous online store. Branded relaxable foam use చేసి, ఫస్ట్ హ్యాండ్ ప్లైవుడ్ యూస్ చేసి, మార్షల్ ప్లైవుడ్, మొత్తం క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటుంది మీకు చాలా తక్కువ రేట్స్లో.
okay
and ఒక 20 ఇయర్స్ నుంచి షాప్ ఉంది ఇది.
ఓకే
అండ్ ఎవ్రీ ప్రోడక్ట్తో సహా మీకు వారంటీ వస్తుంది. The best part is with bill వస్తుంది. సో బెడ్రూమ్ సెట్స్ చాలా ఫేమస్ ఉంది మన దగ్గర.
okay
customer 1000 kilometre, 600 kilometre నుంచి అది బెడ్రూమ్ సెట్ కోసమే వస్తుంటారు. So it is a humble request, please do visit the store. And Google మ్యాప్స్లో కూడా ఉంది మీకు link, directions.
yeah sure.
So definitely visit చేయండి.
Okay, ఒకసారి మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇది వచ్చేసి sofa cum bed.
Okay
So complete 3+ lounger ఉంటుంది మీకు. నార్మల్గా మీరు మార్కెట్లో చూస్తే hard foaming sofa cum bed వస్తుంది మీకు.
ఓకే
ఇది soft foaming sofa cum bed, complete super soft foam ఉంటుంది మీకు టాప్ లేయర్లో.
ఆహా okay ఓకే, ఇక్కడ దీనికి సాఫ్ట్ వస్తుంది, సాఫ్ట్నెస్ వస్తుంది.
ఎస్, అండ్ ఇది total micro fabric cloth, heat generation sweat problem అట్లా రాదు మీకు.
ఓకే
అండ్ ఈ సైడ్ మీకు ట్రాలీ వస్తుంది.
ఓకే, మనం ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు దీన్ని.
ఎస్, వెరీ స్మూత్ ఉంటుంది మెకానిజం మీకు.
ఓకే
అండ్ ఇది లాంజర్ వస్తుంది మీకు, ఫుల్ హైడ్రాలిక్ స్టోరేజ్ ఉంటుంది.
ఓకే, స్టోరేజ్ స్పేస్ కూడా మనకు ఉంటుంది దాంట్లో.
ఎస్, సో ఇది మీకు విత్ 5 ఇయర్స్ వారంటీ వస్తుంది with bill. And 25 colour options ఉంది మీకు.
ఓకే
మీరు ఏమైనా కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి 35,000 మాత్రమే.
35,000. క్లయింట్ వచ్చేసి మాకు ఇందులో కలర్స్ డిఫరెంట్ కలర్ కావాలి, ఇంకేమైనా మాడిఫికేషన్ కావాలంటే చేసిస్తారు.
చేసుకోవచ్చు వీళ్ళు.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటండి?
అండ్ ఈ మోడల్ చూడొచ్చు మీరు, complete headrest model sofa set ఇది.
ఓకే.
కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్స్ వస్తుంది మీకు దీంట్లో కూడా. అండ్ టోటల్ మల్టీలేయర్డ్ కుషనింగ్ ఉంటుంది. 5 years warranty with bill వస్తుంది. సేమ్ మైక్రో ఫ్యాబ్రిక్ యూస్ చేసాము.
ఓకే
అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ వస్తుంది మీకు హ్యాండిల్ సైడ్లో కూడా.
Okay.
So according to your comfort మీరు అలైన్ చేసుకోవచ్చు. అది ఫైబర్ లెగ్స్ వస్తుంది. కంప్లీట్ సెట్ కాస్ట్ వచ్చేసి 36,500 మాత్రమే with multiple colour options.
36,500. యాక్చువల్గా ఇప్పుడు కంపేర్ చేసుకుంటే బయట ఎంత ఉండొచ్చు అండి ఇది?
బయట మీకు 100% 45,000 అట్లా ఉంటుంది, because they are not manufacturers themselves.
Okay.
వేరే వాళ్ళ నుంచి what they do is they buy and they sell in the store.
Yes.
మన దగ్గర కంప్లీట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మీకు.
Okay. సో అక్కడ కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది.
ఎస్,
ఓకే, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వీళ్ళది, సో కాస్ట్ కటింగ్ ఉంటుంది, ప్లస్ కస్టమర్కి డైరెక్ట్ బెస్ట్ ప్రైస్కి మనం ఇవ్వగలుగుతున్నాం.
బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో వస్తుంది మీకు.
Okay, super. Yeah, next ఏంటండి?
అండ్ ఇది complete combo sofa set.
Okay.
Complete combo వస్తుంది మీకు. అంటే ఒక sofa set, L shape sofa, మిడిల్లో మీకు కన్సోల్ యూనిట్ వస్తుంది, ఒక డివైడర్ వస్తుంది, టూ స్టూల్స్ వస్తుంది, ఒక టీ టేబుల్ వస్తుంది.
Okay. Okay, cup holder కూడా ఉంది మనకి.
Complete, yes.
Okay.
So complete set చూసుకుంటే బయట మీకు 55,000-65,000 ఉంటుంది. And that too with 120 per meter MRP, velvet finish fabric ఉంటుంది అది.
ఓకే.
ఇది complete suede fabric, 5 year warranty with bill వస్తుంది మీకు.
ఓకే.
సో మీరు కంపేర్ చేసుకోవచ్చు. Complete relaxable 40 density hard foam ఉంటుంది.
ఓకే, సో దీని స్పెషాలిటీ అదనమాట.
అండ్ అదే.
ఇప్పుడు ఈ మధ్యలో ఈ గ్లాస్ సెట్ కూడా దీంతో పాటు వచ్చేసెట్.
ఎస్, సెట్ ఇది కంప్లీట్ కాంబో సెట్ వస్తుంది మీకు.
ఓకే, కాంబో సెట్. దీని ప్రైస్ ఎంత ఉందండి యాక్చువల్లీ?
45,000 మాత్రమే.
ఓకే, 45,000కి ఇంత పెద్ద సెట్ వస్తుంది మనకి.
ఎస్, కంప్లీట్ సెట్ వస్తుంది మీకు విత్ 25 కలర్ ఆప్షన్స్ వస్తుంది.
ఇందులో 25 వేరియేషన్స్ ఉన్నాయి మనకు.
20, ఎస్, ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్ వీక్ టైం పడుతుంది, తయారవుతుంది.
Okay, super.
So this is nice model sofa set మా స్టోర్లో.
Okay.
అంటే వేరే సోఫాస్ చూసుకుంటే మీకు కంప్లీట్ హార్డ్ ఫోమ్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి పాకెట్ స్ప్రింగ్స్ ఉంది మీకు కంప్లీట్ సోఫాలో.
ఓకే.
మీరు కూర్చోవచ్చు, complete excellent comfortable seating position ఉంటుంది మీకు.
Okay.
Total adjustable head rest వస్తుంది. అండ్ సోఫా సైడ్ హ్యాండిల్ చూసుకుంటే complete golden piping, elegant design వస్తుంది సైడ్లో మీకు.
ఓకే, ఈ సైడ్కి మనకు ఒక పైపింగ్ డిజైన్ వచ్చింది.
ఈ లేకుండా మీకు సిల్వర్ కలర్ కావాలంటే అది కూడా తయారవుతుంది.
ఓకే, దీన్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు.
Yes, Small small customizations కూడా చేసుకోవచ్చు మీకు.
Super. ఓకే.
ఇక్కడ మీకు డైమండ్ స్టిచ్చింగ్ కావాలంటే అది కూడా తయారవుతుంది.
ఓకే.
అండ్ గోల్డెన్ లెగ్స్ ఉంది, అది లేకుండా సిల్వర్ కావాలంటే అది కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం you do everything.
Yes, so complete L shape సోఫాతో పాటు మీకు టూ పఫీస్ వస్తుంది.
Okay. ఓకే.
ఆ సైడ్ ఉంది మీకు. Complete 18 inches by 18 inches size ఉంటుంది మీకు.
ఓకే.
సో కంప్లీట్ సెట్ వచ్చేసి 36,500 మాత్రమే.
Okay, super.
And multiple colour options ఉంటుంది మీకు ఫర్ షూర్. మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ వీక్ టైం పడుతుంది. అండ్ ఈ సైడ్ మీకు ఒక కాంబో సోఫా సెట్ ఉంది.
ఓకే.
సో కంప్లీట్ సెట్ వస్తుంది సేమ్ అలాగే మీకు ఒక సోఫా వస్తుంది, 2 స్టూల్స్ వస్తుంది, 1 divider, 1 tea table.
Okay, ఇది డివైడర్ అనమాట. ఇది కూడా దీంతో పాటు వస్తుంది మనకు.
Yes, same complete సెట్తో సహా వస్తుంది మీకు.
Okay, సూపర్.
వెల్వెట్ ఫినిష్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది ఏమైనా 110 అట్లా ఫ్యాబ్రిక్ కాదు, కంప్లీట్ జమేవార్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. వెరీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది. వేరే స్టోర్స్లో మీకు 33,000కి కూడా వస్తుంది సేమ్ సోఫా సెట్.
ఓకే.
వాళ్ళ దగ్గర మీకు 110 రూపీస్ MRP fabric ఉంటుంది. అండ్ ఫోమ్ కూడా 32 డెన్సిటీ ఉంటుంది.
ఓకే.
సో మీరు ఫ్యాక్టరీకి కూడా విజిట్ చేసుకోవచ్చు. కంప్లీట్ 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంటుంది, రెక్రాన్ పిల్లోస్ ఉంటుంది.
ఓకే,
కంప్లీట్ సెట్ వచ్చేసి 37,000 మాత్రమే.
37,000కి వస్తుంది మనకు.
37 మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంది, మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు.
సూపర్. ఇప్పుడు దీనికి మీరు వాడే ఏదైతే మెటీరియల్ ఉంటుందో అది మిగిలిన వాళ్ళకు మీకు తేడా ఏంటండి యాక్చువల్లీ?
అంటే వేరే స్టోర్స్లో వేరే మ్యానుఫ్యాక్చరర్స్ మీకు ఫస్ట్ హ్యాండ్ ప్లై లేకుండా సెకండ్ హ్యాండ్ ప్లై యూస్ చేస్తారు వాళ్ళు.
Okay.
And already use sofas bench ఉంటుంది, వుడ్ ఉంటుంది, అదే యూస్ చేస్తారు. అండ్ ఫోమ్ కూడా 40 డెన్సిటీ లేకుండా 32, 28 అట్లా యూస్ చేస్తారు.
Okay.
Only one time customer అట్లా బిజినెస్ మైండ్ ఉంది. మన దగ్గర 20 ఇయర్స్ నుంచి షాప్ ఉంది, లింక్స్ ఉంటుంది.
ఓకే.
10 ఇయర్స్ బ్యాక్ కస్టమర్స్ కూడా ఇప్పుడు విజిట్ చేసి పర్చేస్ చేస్తారు.
ఓకే. ఓకే, మనకు ఒక సైకిల్ సిస్టమ్ ఉందన్నమాట.
ఎస్.
సూపర్.
సో నార్మల్గా మీరు మార్కెట్లో చూసుకోవచ్చు, రెక్లైనర్ సోఫా సెట్స్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది మీకు, 65,000 75,000 ఉంటుంది.
అవును.
ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నార్మల్ మోడల్స్ కూడా 65,000 75,000 ఉంటుంది. అండ్ అదే మోడల్ కంటిన్యూ అవుతుంది 5 ఇయర్స్ నుంచి మార్కెట్లో.
ఓకే.
ఇది ఒక న్యూ మోడల్, కంప్లీట్ సైడ్లో మీకు డిజైన్ వస్తుంది. అండ్ కంప్లీట్ 3+1+1 వస్తుంది మీకు. 40 density foam plus pocket spring ఉంది కంప్లీట్.
ఓకే.
అది 3 సీటర్లో మీకు డమ్మీ సీట్స్ వస్తుంది, రెక్లైనర్ రాదు.
ఓకే.
ఆ సీట్లో ఈ సీట్లో కంప్లీట్ రెక్లైనర్ వస్తుంది మీకు. 1 సీట్ రివాల్వింగ్ వస్తుంది, 1 సీట్ స్టేబుల్ వస్తుంది.
ఓకే, మనం ఆటోమేటిక్గా చేసుకోవచ్చు, మాన్యువల్గా కూడా చేసుకోవచ్చు అన్నట్టు.
సో కంప్లీట్ సెట్ 43,500 మాత్రమే.
ఓ super,
5 years warranty with bill వస్తుంది మీకు. కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ఉంది.
Best price. యాక్చువల్గా ఒక రిక్లైనర్కి మనం 30+ అబోవ్ పెట్టాల్సి వస్తుంది.
ఎస్, ఇది
చాలా మందికి కొనాలని బాగుంటుంది కానీ ప్రైస్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొనలేరు.
సో ఇది ఓన్లీ కస్టమర్ అట్రాక్షన్ కోసం, ఎక్స్ట్రా అంతా మార్జిన్ లేదు.
యా, Okay.
Only for attracting customers we have put it in offer.
Okay, మెయిన్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు ఎక్కువ మార్జిన్ లేకుండా చేయాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. అండ్ బెస్ట్ క్వాలిటీతోనే.
Best quality. So ఇది వచ్చేసి కంప్లీట్ డైనింగ్ సెగ్మెంట్. ఫస్ట్ చూసుకుంటే 4 సిట్టింగ్ డైనింగ్ టేబుల్. ఇది compact model dining table, complete teak wood chairs వస్తుంది మీకు. ప్లైవుడ్ బేస్, ప్లైవుడ్ టాప్ వస్తుంది. కంప్లీట్ సెట్ వచ్చేసి 16,500 మాత్రమే. Only for attracting customers. 3 years warranty with bill వస్తుంది మీకు. అండ్ ఈ మోడల్ వచ్చేసి 29,000 మాత్రమే. 4 సీటింగ్ కెపాసిటీ ఉంటుంది మీకు. ఇప్పుడు కొంచెం స్పేస్ లేకుండా 2 చైర్సే పెట్టాము డిస్ప్లేలో. 4 chairs with nano Italian marble top, price వచ్చేసి 29,000. అండ్ ఆ మోడల్ చూసుకోవచ్చు మీరు, కంప్లీట్ ఇటాలియనో మోడల్ అది. లెగ్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. అండ్ పాలిష్లో కూడా మీకు 2 to 3 colour options ఉంటుంది. నానో ఇటాలియన్ మార్బుల్ వస్తుంది, సేమ్ 20 డిజైన్ ఆప్షన్స్ ఉంటుంది మీకు. అండ్ చైర్స్ ఫ్యాబ్రిక్లో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది, ఏమైనా కస్టమైజ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి 49,000 మాత్రమే, 10 years warranty with bill వస్తుంది. అండ్ ఇది వచ్చేసి center revolving top dining table, complete revolving వస్తుంది మీకు. ఇది డిస్మాంటిల్ అవుతుంది, డిటాచబుల్ అండ్ అటాచబుల్ ఉంటుంది మీకు. Not to worry about anything. Complete 6 seating capacity వస్తుంది, ఫుల్ 5 feet round size వస్తుంది మీకు. సేమ్ మోడల్ మార్కెట్లో చూసుకుంటే 1,20,000, 1,10,000 అబవ్నే ఉంటుంది. ఇంపోర్టెడ్ మోడల్ చెప్తారు వేరే స్టోర్స్లో, బట్ మన దగ్గర లోకల్లీ మ్యానుఫ్యాక్చర్డ్. కంప్లీట్ సెట్ వచ్చేసి 85,000 మాత్రమే, 15 years warranty with bill వస్తుంది. కొంచెం bargainable, so you can visit store and bargain a little bit. And ఇది వచ్చేసి marble top dining table, complete teakwood chairs వస్తుంది, టీక్వుడ్ బేస్ వస్తుంది మీకు. కంప్లీట్ సెట్ వచ్చేసి 45,000 మాత్రమే. ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మీకు, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మార్బుల్లో. అండ్ ఇది ఒక వేరే మోడల్, మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ మా స్టోర్లో డైనింగ్ టేబుల్ సెగ్మెంట్లో చూసుకుంటే 6 సీటింగ్ కెపాసిటీ వస్తుంది. చైర్లో మీకు కంప్లీట్ మైక్రో ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది no heat generation, sweat problem అట్లా రాదు మీకు. నానో ఇటాలియన్ మార్బుల్ టాప్ వస్తుంది, కంప్లీట్ 6 సీటింగ్తో సహా with marble, just for 55,000 మాత్రమే. ఫిక్స్ ప్రైస్ ఇది, నో డిస్కౌంట్స్. అండ్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఆ సైడ్ చూసుకోవచ్చు మీరు. Complete glass top dining tables ఉంది, మీరు ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. గ్లాస్ టాప్ డైనింగ్ టేబుల్స్లో 25,000 మాత్రమే, 10 years warranty with bill. So this is what we are very much famous for. Complete bedroom package ఉంది మీకు.
Okay.
ఒక ఫుల్ స్టోరేజ్ కాట్ వస్తుంది, బాటంలో కూడా స్టోరేజ్ ఉంది, హెడ్ బోర్డ్లో కూడా స్టోరేజ్ వస్తుంది మీకు. అండ్ కంప్లీట్ వుడెన్ ఫ్రేమ్ వస్తుంది మీకు, బ్యాక్ సైడ్ పైపింగ్ వస్తుంది, మాస్కిటో నెట్ ఎట్లా పెట్టుకోవచ్చు మీరు.
ఓకే.
అండ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది మీకు, ఒక క్రాకరీ యూనిట్ వస్తుంది, And ఒక స్టోరేజ్ యూనిట్ మైలేదాన్ వస్తుంది, అది షూస్ కోసం, బెడ్షీట్స్ కోసం.
Okay.
4 ఐటమ్స్ కంబైన్, ఒక మ్యాట్రెస్ అండ్ ఒక బీరువా ఫ్రీ వస్తుంది మీకు.
ఓకే, దీంతో పాటు మనకు ఒకటి మ్యాట్రెస్ అండ్ బీరో కూడా ఫ్రీ వస్తుంది.
అండ్ బీరువా ఫ్రీ వస్తుంది మా కంపెనీ నుంచి.
సూపర్
So complete 6 items combined 85,000 మాత్రమే, 15 years warranty with bill.
Super. 85,000లో ఇంత హై క్వాలిటీ ఇవ్వడం అంటే చాలా రేర్ యాక్చువల్లీ.
Yes, so this is what we are famous for.
ఇంత మోడర్న్గా ఉండడం కూడా కష్టం. Yeah, super. So దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఏమన్నా చేంజెస్ చేసుకోవచ్చా?
This is best suitable colour. మీకు కావాలంటే వైట్ డికో అట్లా పాలిష్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, బట్ ఇది మాత్రం అందరికీ సూటబుల్ అయ్యే colour actually.
Yes, this is running colour.
Yeah, super.
So ఇది కూడా ఒక వేరే ప్యాకేజ్, Same package ఉంటుంది మీకు అన్ని బెడ్రూమ్ సెట్స్లో మా స్టోర్లో.
Okay.
ఒక మ్యాట్రెస్ అండ్ ఒక బీరువా ఫ్రీ వస్తుంది.
Okay.
So మీరు చూసుకోవచ్చు, కంప్లీట్ ఫుల్ స్టోరేజ్ కాట్ ఉంటుంది అండ్ వెల్వెట్ ఫినిష్ ఫ్యాబ్రిక్ ఉంది మీకు హెడ్ బోర్డ్లో.
Okay.
ఇది కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు, వేరే వేరే కలర్లో కావాలంటే అది తయారవుతుంది.
ఓకే.
సేమ్ డిజైన్ మీకు క్రాకరీ యూనిట్ పైన ఉంది.
బాటంలో కూడా కుషనింగ్ ఉంది మీకు. కంప్లీట్ కస్టమైజ్ చేసుకోవచ్చు మీరు. And the best beautiful part is dressing table చూడొచ్చు మీరు.
Okay
Complete huge size dressing table ఉంది. క్యాటలాగ్ మోడల్, ఫుల్ డ్రాస్ వస్తుంది మీకు ఆ సైడ్లో. బాటంలో కూడా డ్రాస్ వస్తుంది.
ఓకే
కంబైన్ ఉంటుంది మీకు ఇది. అండ్ ఇది వచ్చేసి స్టోరేజ్ యూనిట్, మైలేదాన్ అంటారు మార్కెట్లో. కంప్లీట్ షూస్, బెడ్షీట్స్ అట్లా పెట్టుకోవచ్చు మీరు.
ఓకే
సో ఇది వైట్ డికో ఫినిష్లో ఉంది. ఆ ఫినిష్లో, బ్లాక్ ఫినిష్లో కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే
కంప్లీట్ ప్యాకేజ్ వచ్చేసి ఒక మ్యాట్రెస్ అండ్ ఒక బీరువాతో సహా జస్ట్ ఫర్ 1,20,000 మాత్రమే.
ఓకే, 1,20,000 ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేస్తాయి మనకి.
మొత్తం ఐటమ్స్ వస్తుంది with mattress and wardrobe.
Okay, so దీనికి ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది, గోల్డెడ్ కోటింగ్తోని ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా చేసినట్టుగా అనిపిస్తుంది మనకి.
ఎస్, కంప్లీట్ క్యాటలాగ్ మోడల్ ఉంది మీకు ఇది.
Yeah, super.
So same అదే అలాగే వేరే ప్యాకేజ్ ఉంది మీకు. డిజైన్లో చేంజ్ ఉంటుంది, బట్ ఆఫర్ సేమ్ ఉంటుంది మీకు అన్ని బెడ్రూమ్ ప్యాకేజెస్లో. ఫుల్ స్టోరేజ్ కాట్ వస్తుంది మీకు. ఒక క్రాకర్ యూనిట్, ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక storage unit, four items combined, 15 years warranty with bill వస్తుంది మీకు. ఫ్రేమింగ్ వచ్చేసి మొత్తం టీక్ వుడ్ ఉంటుంది. బాటమ్ సైడ్స్ వచ్చేసి ప్లైవుడ్ ఉంటుంది మీకు. బ్యాక్ షీట్ కూడా ప్లైవుడ్ వస్తుంది. పైన మీకు టీక్ వుడ్ బిడింగ్స్ వస్తుంది. సో కంప్లీట్ సెట్ ప్రైస్ చూసుకుంటే 1,30,000 మాత్రమే with mattress and three door cupboard. Market rate చూసుకుంటే 1,50,000, only for four items ఉంటుంది మీకు. మన దగ్గర as we have own manufacturing unit, 1,30,000 మాత్రమే విత్ ఆఫర్ వస్తుంది. సో ఇది ఫస్ట్ వచ్చేసి full lining cot, complete cot segment ఉంది మీకు. ఫుల్ లైనింగ్ కాట్ మార్కెట్లో ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది ఇలాగే కాట్స్. సో ఫుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు హెడ్ బోర్డ్, సైడ్స్ అన్నిటి మీద. అండ్ 25 కలర్ ఆప్షన్స్ ఉంది, ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. టోటల్ వెల్వెట్ ఫినిష్ క్లాత్ ఉంది, వేరే ఫ్యాబ్రిక్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. 25,000 విత్ మ్యాట్రస్ వస్తుంది. రెస్టో స్లీప్ మ్యాట్రస్ వస్తుంది మీకు అన్ని కాట్స్ మీద, ఫ్రీ వస్తుంది మీకు అది. అండ్ ఈ కాట్ చూసుకుంటే 30,500 మాత్రమే, ఫ్రీ మ్యాట్రస్ వస్తుంది. 70 to 75 without storage price ఇది. స్టోరేజ్ కావాలంటే 5,000 ఎక్స్ట్రా పడుతుంది మీకు. అండ్ ఇది వచ్చేసి 35,000, కొంచెం ఎక్స్పెన్సివ్ కాట్ ఇది, upper segment cot. Foot board design చూడొచ్చు మీరు, కంప్లీట్ హెవీ ఉంటుంది అండ్ 80% టీక్వుడ్ ఉంటుంది మీకు. సైడ్స్ బాటమ్ ఓన్లీ ప్లైవుడ్ ఉంటుంది. 35,000 free mattress, 15 years warranty with bill. And ఈ మోడల్ చూసుకుంటే 26,000 మాత్రమే, free mattress, 80% teakwood used, with bill వస్తుంది. అండ్ ఈ మోడల్ చూసుకుంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కాట్ ఇది, 16,000 మాత్రమే. No warranty, no guarantee, engineered wood ఉంటుంది, only for attracting customers, 16,000 మాత్రమే. అండ్ ఇది వచ్చేసి 25,000 మాత్రమే, సేమ్ ప్రైస్, విత్ మ్యాట్రస్ వస్తుంది మీకు, 10 years warranty with bill. And ఇది వచ్చేసి same full cushioning cot. So ఇది క్యాట్లాగ్ మోడల్, Very beautifully design. మీరు హెడ్ బోర్డ్ డిజైన్ చూడొచ్చు. Complete golden acrylic sheet use చేసాము. కంప్లీట్ స్టిచ్చింగ్ వస్తుంది మీకు హెడ్ బోర్డ్ పైన. అండ్ ఫ్యాబ్రిక్లో కూడా 25 కలర్ ఆప్షన్స్ ఉంది, మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. కంప్లీట్ విత్ మ్యాట్రస్ ప్రైస్ చూసుకుంటే 35,000 మాత్రమే. 8 years warranty with bill వస్తుంది. అండ్ ఈ సైడ్ ఒక కాట్ ఉంది, మీరు చూడొచ్చు. కంప్లీట్ టీక్ వుడ్ కాట్ ఇది. బ్యాక్ సైడ్ మీకు ప్లైవుడ్ షీట్ ఉంటుంది. పైన మీకు కంప్లీట్ టీక్ వుడ్ చిప్పింగ్స్ ఉంటుంది. ఎక్కడైనా మార్కెట్లో మీకు ఫుల్ టీక్ వుడ్ కాట్ రాదు, అది టోటల్ స్కామ్స్ ఉంటుంది. Teak wood and plywood mix ఉంటుంది ఎక్కడైనా చూసుకుంటే మీరు. కుషనింగ్లో కూడా ఆప్షన్స్ ఉంటుంది. 10 years warranty with bill, 26,000 మాత్రమే. So that's it. I hope you like our products. So ఇది కంప్లీట్ ఫిక్స్ ప్రైసెస్ ఉంటుంది మీకు, కొంచెం మా ప్రోడక్ట్స్ పైన బార్గెనింగ్ ఉంటుంది.
Okay.
So bedroom sets, sofas అన్నీ 2 వీక్స్ వరకు ఉంటుంది ఆఫర్లో మీకు. So please do hurry up for offers. And address వచ్చేసి పిల్లర్ నెంబర్ 68, మెహదీపట్నం. గూగుల్ మ్యాప్స్లో కూడా మీకు డైరెక్షన్స్ వస్తుంది. ఇక్కడ కింగ్స్ కోహినూర్ ప్యాలెస్ అంటే చాలా ఫేమస్ ఉంది. కన్వెన్షన్ హాల్ ఉంది మీకు. అపోజిట్లోనే మా స్టోర్ ఉంది. 2 బ్రాంచెస్ ఉంది. ఎల్బీ నగర్లో ఒక బ్రాంచ్ ఉంది, మెహదీపట్నంలో ఒక బ్రాంచ్ ఉంది. Whichever is nearest to you, please do visit.
Okay, చూసారు కదా, max furniture అసలు లేదంటూ ఏది లేదు. మామూలుగా మనం ఇల్లు కొత్త ఇల్లు కనుక కట్టుకున్నట్లయితే మనం ఒక్కసారి max ఫర్నిచర్కి వచ్చినట్లయితే A to Z వీళ్ళ దగ్గర మనకు ఫర్నిచర్ అనేది ఉంటుంది. అది కూడా బెస్ట్ ప్రైజెస్లలో బెస్ట్ క్వాలిటీలో ఉంటుంది. సో సార్ చెప్పినట్టు మీరు అడ్రస్ కూడా నేను ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పింగ్ చేసి పెడతాను. మొబైల్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా. ఖచ్చితంగా మీరు ఒకసారి max ఫర్నిచర్ని విజిట్ చేయండి, మీకు నచ్చిన ప్రోడక్ట్ని చూడండి. ఆన్లైన్లో కూడా వీళ్ళు మీకు సజెషన్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ యాంకర్ రాహుల్, సైనింగ్ ఆఫ్.